మీకు కాల్ చేసి మీరు లీడ్ యాక్టర్స్ అనగానే మీరు ఏమైనా సర్ప్రైజ్ అయ్యారా, లేదా రాంగ్ నెంబర్కి ఫోన్ చేశాడేమో అనుకున్నారా?
ఏంటండి ఇది, రాంగ్ నెంబర్కి ఎందుకు చేస్తారండి?
అంటే మీరు ఆఫ్టర్ లాంగ్ టైం కదా, మీరు లాంగ్ టైం కంబ్యాక్ కదా, చాలా ఫైవ్ సిక్స్ ఇయర్స్ అయింది కదా, అయింది కదా, అందుకని.
సర్ప్రైజ్. యాక్చువల్లీ అవును, ఆ, ఇంకా ఎక్కువనే అయింది సినిమా చేసి. బట్ యాక్చువల్లీ అడిగినప్పుడు నేను ఆల్రెడీ వేరే సినిమా కమిట్ అయిపోయాను. ఆ, మళ్ళీ స్టార్ట్ చేసేసాను యాక్టింగ్ అనేది, సెకండ్ ఇన్నింగ్స్ మీరు అన్నట్టు. బట్ అడిగినప్పుడు నేను షాక్ ఏం అవ్వలేదు. మీరెందుకంటే ఇప్పుడు షాకింగ్ ఎక్స్ప్రెషన్ ఇస్తున్నారు? బట్ షాక్ అనేది చెప్పలేను కానీ, but I was very happy అండి. ఎందుకంటే ఈ నిజంగానే ఈ క్యారెక్టర్ నాకు చాలా నచ్చింది. సో చాలా ఇంట్రెస్ట్తో పర్సనల్గా చాలా హ్యాపీగా చేశాను ఈ cinema. So and the way నేను చెప్పినట్టు ఆయన పోర్ట్రే చేసిన ఫోన్లో చెప్పినప్పుడు జిస్ట్ కానీ ఫుల్ నరేషన్ నాకు ఇచ్చినప్పుడు డెఫినెట్గా ఈ సినిమాలో I should be a part of it అని అనిపించింది. ఎందుకంటే అంత డీటెయిల్ కేర్ తీసుకున్నారు, ప్రతి నా ఒక్క క్యారెక్టర్ గురించి కాదు, ఆయన అంత you know అది ఒక డైరెక్టర్ అట్లా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నప్పుడే తెలిసిపోతుంది డెఫినెట్గా ఈ ఫిలిం ఒక మంచి ప్రాజెక్ట్గా వస్తుంది అనేది. So I was very excited to do this character.
Sridevi గారు,
Abhinav గారు, అభినవ్ గారు,
డైరెక్టర్ గారు.
ఈశ్వర్ సినిమా అంటే మీరు ప్రభాస్ గారి ఫస్ట్ హీరోయిన్ మీరే.
అభినవ్ గారికి ఒకసారి ఫోన్ ఇవ్వండి.
అవునండి,
ఇప్పుడు ప్రభాస్ గారు పాన్ ఇండియా స్టార్, మళ్ళీ ఒకసారి ఆయనతో యాక్ట్ చేయాల్సి వస్తే ఎలాంటి క్యారెక్టర్ కోరుకుంటారు ఏంటి?
అవును.
ప్రభాస్ గారి గురించి ఒక మాట చెప్పాలంటే ఏం చెప్తారు? రెండు.
ప్రభాస్ గారు is a darling, అందరూ అందరూ పిలిచేదే, ఇప్పుడు కాదు ఫస్ట్ ఫిలిం నుంచే. సో ఈశ్వర్లో మా జర్నీ స్టార్ట్ అయినప్పటి నుంచి అప్పుడు ఎలా ఉన్నారు ఇప్పుడు కూడా ఆయన అలానే ఉన్నారు, కొంచెం కూడా మారలేదు. So I'm very very happy for him. డెఫినెట్గా మళ్ళీ మేము కలిసి చేస్తే చాలా బాగుంటుంది. I would love to do anything. అది ఒక మంచి సినిమా, ఎ- ఎట్లాంటి క్యారెక్టర్ డిజైన్ అవుతుందో డెఫినెట్గా చేయాలని. మళ్ళీ ఈశ్వర్ రీ రిలీజ్ అవుతుంది ఆయన బర్త్డేకి. సో I'm very excited దానికి <laughs> to see Eshwar again on screen.
Abhinav గారు, సార్ మాకే క్వశ్చన్ లేదు సార్.
Abhinav కొంచెం.